హార్ట్ డిజైన్, ఇదైతే ప్రింట్ కాదు, వీవింగ్. మీకు లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మీద అయితే వస్తుంది అనమాట. సాటిన్ బోర్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. కొత్త రకం ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుందండి. ఇది కూడా సెల్ఫ్ గా వీవింగ్ లైన్స్ ఉంటుంది. మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్ అంటారు, చాలా కొత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. చక్కగా జరీ బోర్డరు అండ్ శారీ మొత్తం కూడా చక్కగా టూ సైడ్స్ కూడా లేస్ వర్క్, లైట్ క్రషింగ్ లో ఉంటుంది. శారీలో ఒకసారి దగ్గర నుంచి చూడండి, మొత్తం జరీ లైన్స్, డిజిటల్ ప్రింట్, మంచి కాంబినేషన్ గా డబల్ జరీ బోర్డర్. ఎందుకన్నానంటే డబల్ జరీ. సో ఖాదీ కాటన్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఇది మీకు శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. మొత్తం వీవింగ్, బోర్డర్ కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో బోర్డర్. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో 1 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ క్వాలిటీ అండ్ డిజైన్ కూడా చూడొచ్చు. పైన మాత్రం మనకి గ్యాప్గా ఇచ్చి అక్కడక్కడ బుటా అనేది హైలైట్ చేశారు. అండ్ మనకి ఇక్కడ చూసుకోండి, శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా టిష్యూ క్రష్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Mariyam Textiles దగ్గర నుంచి ది ఎక్స్క్లూజివ్గా దసరా కలెక్షన్ అయితే వీడియో రూపంలో షేర్ చేసేస్తున్నాను. సో మీ అందరికీ తెలిసిందే కదా, ఎవ్రీ మండే కూడా మీకు Mariyam Textiles దగ్గర నుంచి కొత్తగా వచ్చిన అప్డేట్ కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలో అయితే అందించేస్తానే ఉంటాను. ఈ రోజు కూడా మీకు ఈ రోజు వెరైటీస్లో డైలీ వేర్ నుంచి క్యాటలాగ్స్ వరకు, అలాగే ఎక్స్క్లూజివ్ బెనారస్ వెరైటీస్ అన్ని కూడా మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. ఇంకా ప్రైజెస్ విషయానికి వస్తే the best wholesale prices ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఉన్న చిన్న రిస్ట్రిక్షన్ ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి. మీరు షాప్కి విజిట్ చేస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం మినిమం 5,000 to 10,000 rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్తాము. కాకపోతే ఈ సీజనల్ టైంలో కొంచెం మీకు డిస్టర్బెన్స్ రావచ్చండి, ఎందుకంటే కస్టమర్స్ అనేది చాలా మీకు క్రౌడ్ ఉంటుందన్నమాట. డైరెక్ట్గా ఎక్కడెక్కడి నుంచో విజిట్ చేస్తున్నారు. ఇటువంటి టైంలో ఆన్లైన్ అనేది కొంచెం మీకు డిలే అవుతుంది. సో మీరు ఏదైనా కలెక్షన్ కావాలంటే ఫాస్ట్గా అనేది విజిట్ చేసేసేయండి. ఇక్కడ విజిట్ చేస్తే మనకి G+4 ఉంటాయి కాబట్టి మీకు టాప్స్ ఉంటాయి, 3 పీస్ సెట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి leggings, palazzo pants, linings, matchings, blouse pieces, sari petticoats దగ్గర నుంచి sarees, exclusive Banaras varieties, Kanchi పట్టు, ధర్మవరం pattu sarees అన్నీ కూడా ఇక్కడ మీకైతే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ రోజు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి బ్యూటిఫుల్ వెరైటీస్ అన్నీ కూడా మీకు ఈ వీడియో రూపంలో అందించేస్తాను. సో ఫస్ట్ వెరైటీ చూసుకుంటే కనుక మీకు చూడండి, ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయండి ఈ డిజైన్స్ అన్ని కూడా. హార్ట్ డిజైన్, ఇదైతే ప్రింట్ కాదు, వీవింగ్. మీకు లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మీద అయితే వస్తుందన్నమాట కంప్లీట్గా. సో వన్ శారీ డిజైన్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇది చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుందండి, హార్ట్ డిజైన్. ఇది మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. ఇదిగోండి వీవింగ్ చూసారా, వీవింగ్ కంప్లీట్గా మీకు శారీ మొత్తం ఇలానే వస్తుంది కంప్లీట్గా. అండ్ జార్జెట్ సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ ఇట్లా వస్తుంది అనమాట. అండ్ ఇందులో కూడా మీకు కలర్ సెట్ అయితే చూపిస్తున్నాను. మీకు వచ్చేసరికి బ్లాక్, గ్రీన్ అండ్ అలాగే పింక్ అండ్ అలాగే పర్పుల్, ఇంకొక different shade of blue, royal blue, 8 colours వచ్చినాయి. వైన్ కలర్ కాంబినేషన్, ఇట్లా టోటల్గా 8 కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి 287 రూపీస్ పడుతుంది, 287 రూపాయలండి. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు. ఇది మనకి సాటిన్ బోర్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. కొత్త రకం ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుందండి ఇది కూడా. అండ్ వన్ శారీ డిజైన్ కూడా ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి పళ్ళు పార్ట్, శారీ అంతా చాలా బాగుంటుంది. ఇది క్యాటలాగ్స్ వెరైటీస్ అండి. ఈజీగా మీకు 500 ఉండే వెరైటీస్. కానీ మనకి Mariyam Textiles ఏంటంటే మార్కెట్ సప్లైర్ కాబట్టి మీకు మార్కెట్ మీద కంపేర్ చేసుకుంటే ఈజీగా 20 to 30% హోల్సేల్లోనే డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకైతే రీజనబుల్ ప్రైస్లో ఉంది, జస్ట్ ఓన్లీ 349 రూపీస్ అండి, 349 రూపాయలు పడుతుంది. ఇందులో మీకు కలర్ సెట్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, చక్కగా మంచి కలర్ ఎల్లో, ఇట్లా మీకు 8 8 పీస్ కలర్ సెట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి చాలా మంది వైట్ కాంబినేషన్లో అడుగుతున్నారు. సో అది కూడా మీకు ఏంటంటే సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ ఉంటుంది, చక్కగా మల్టీ కలర్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. మీకు ఈ శారీలో చూసుకుంటే కనుక మీకు 2 షేడ్స్ ఉంటాయండి. శారీలో హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లాగా వస్తుంది. శారీకి మంచి టజిల్స్, శారీ అంతా కూడా ఇట్లా చూసారా లైన్స్ అన్ని మీకు కనిపిస్తున్నాయి కదా, లైట్గా సాటిన్ లైన్స్ ఉంటుంది. 2 కలర్ షేడ్స్లో, అంటే లంగావని స్టైల్ కాదండి, హాఫ్ పార్ట్ వరకు కూడా ఇట్లా కలర్ షేడ్ వస్తుంది, హాఫ్ పార్ట్ వరకు కూడా ఇట్లా మల్టీ కలర్స్లా వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మంచి బెనారసి ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా, with sequence and zari lines వచ్చేస్తాయి. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 351 రూపీస్ పడుతుందండి. అండ్ మీకు కలర్స్ అయితే చూడొచ్చు, వైట్ అనేది కామను, కాకపోతే కలర్స్ అనేవి మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అన్నమాట. 6 కలర్స్ వస్తాయండి కంప్లీట్గా. 6 కూడా మీకు వైట్ కామనే కదా, డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి శారీలో ఎక్కువ ఏ కలర్ అయితే హైలైట్ ఉంటుందో బ్లౌజ్ మీకు అదే కలర్లో వస్తుంది. అండ్ చూడొచ్చు ఇట్లా మనకి పింక్, ఎల్లో, గ్రీన్, ఇట్లా 6 6 కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 351 రూపీస్ పడుతుంది, 351 రూపాయి పడుతుందండి కేవలం. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చు. ఇది మ్యాష్ మేలో ఫ్యాబ్రిక్ అంటారు, చాలా కొత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, చక్కగా జరీ బోర్డరు. ఈ శారీ డిజైన్ కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను చూడు. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీలో అంతా కూడా చక్కగా ఫ్లవర్ ప్రింట్ డిజైన్ అండ్ మనకి జరీ బోర్డర్ వస్తుంది మ్యాష్ మేలో ఫ్యాబ్రిక్ మీద, చాలా బాగుంటుంది, ఈజీగా సేల్ అయిపోతుంది. ఇది మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్. ఇందులో కూడా మీకు కలర్ సెట్ అయితే చూపిస్తున్నా అండి, చాలా బాగుంటుంది. కలర్ సెట్ మీకు ఈజీగా వెళ్ళిపోతుంది, ఒక్కటి కూడా మిగలదు. మీకు కలర్ కాంబినేషన్స్ చూడండి, మంచి రెడ్, బ్లూ, ఎల్లో కూడా మనకి mustard yellow colour combination, dark blue and మనకి maroon shade and purple colour combination. టోటల్గా ఇట్లా 8 8 కలర్స్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి 546 రూపీస్ అండి, 546 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తున్నా అండి. ఇది కొత్త రకం ఫ్యాబ్రిక్. ఫస్ట్ శారీలో చూడొచ్చు, మీకు ఇలా చిన్నగా లేస్ వర్క్ వస్తుంది చూడండి, చిన్న లేస్ వర్క్ డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది. ఈ శారీ ఏంటంటే కాంబో సెట్ అని చెప్పాలి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది శారీలో వచ్చిన పళ్ళు పార్ట్ అండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ శారీ మొత్తం కూడా చక్కగా టూ సైడ్స్ కూడా లేస్ వర్క్ లైట్ క్రషింగ్లో ఉంటుంది చూడండి. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చి ఇట్లా హ్యాండ్స్కి బోర్డర్ ఇస్తారు. 1 మీటర్ వరకు కూడా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్ వచ్చేసరికి చిన్న మినీ సెట్ వస్తుందండి చూడండి. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ అండ్ ఇది ఒక కలర్, 4 కలర్సే వచ్చినాయండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 594 రూపీస్ పడుతుంది. శారీ టోటల్ అవుట్లుక్ కూడా అనేది ఈ విధంగా ఉంటుంది. Only 594 rupees. So next కూడా చూపిస్తున్నానండి మీకు one more beautiful colour combination. నాకైతే సూపర్ సూపర్ నచ్చింది. మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్ మీద zari border and plus zari checks. ఎంత బాగుందంటే శారీ డిజైన్, మంచి కలర్ కాంబినేషన్స్తో ఫుల్ హైలైట్ అయితే ఉన్నాయి. ఇది కూడా ఓపెన్ చేసి వన్ డిజైన్ అయితే చూపించేస్తున్నాను. పళ్ళు పాటు శారీ అయితే రెడ్ కలర్ ఫ్లవర్స్తో సూపర్ ఉందండి. నాకు బాగా నచ్చేసాయి. ఫస్ట్ కలర్స్ నచ్చింది, ఫ్యాబ్రిక్ బోర్డు కూడా చూసారు ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో. ఇలా శారీతో పాటు మనకి కంప్లీట్గా జరీ చెక్స్ వచ్చేస్తుంటాయి, చక్క ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారండి. ఇట్లా ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేసారనమాట. కలర్ కాంబినేషన్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా ఫుల్ హైలైట్. అంటే ఒక్కొక్క శారీకి ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది కదా, అలా ఇందులో కలర్ కాంబినేషన్స్ ఫ్యాబ్రిక్ అయితే హైలైట్. మంచి purple colour and sky blue colour. Next వచ్చేసరికి ఇది చూడండి, ఒక డిఫరెంట్ ఆఫ్ కొంచెం గ్రీన్, ఇది మనకి dark green and pink colour. వచ్చిన 6 కలర్లు కూడా ఫుల్ హైలైట్. మరి ప్రైస్ వచ్చేసరికి 625 రూపీస్ అండి, 625 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీస్ మంచి క్యాట్లాగ్ వెరైటీ. ఇది చూడండి, బాక్స్ వెరైటీ వస్తుందన్నమాట. ఇది కూడా డోలాలో కొత్త వెరైటీ. ఇక్కడ నుంచి మీరు చూసుకుంటే కనుక జరీ లైన్స్ అనేవి వస్తాయండి శారీలో. ఒకసారి దగ్గర నుంచి చూడండి, మొత్తం జరీ లైన్స్, డిజిటల్ ప్రింట్, మంచి కాంబినేషన్గా డబల్ జరీ బోర్డర్. ఎందుకన్నానంటే డబల్ జరీ అని షైనింగ్ అనేది అలా ఉందండి. ఇది చూడం పళ్ళు, శారీలో చక్కగా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, ఇలా జరీ లైన్స్, చక్కగా కంచి బోర్డర్ స్టైల్ లాంటి బోర్డర్, ఫుల్ హైలైట్ ఉంది కదండి. అండ్ బ్లౌజ్ చాలా బాగుంది కదా. ఇందులో కూడా మీకు బ్యూటిఫుల్ కలర్ రేంజ్ అనేది వచ్చింది. ఇందులో వచ్చేసరికి టోటల్గా 8 కలర్స్ వచ్చినాయండి. మీకు 8 కలర్స్ కూడా చూపిస్తున్నాను. విత్ క్యాట్లాగ్ వస్తుంది అనమాట. బ్లాక్, పింక్ చూడండి, pink colour and dark green colour. Next వచ్చేసరికి blue and next sky blue colour. Next ఇట్లా టోటల్గా 8 8 కలర్ సెట్ అయితే వస్తుంది మీకు. విత్ క్యాట్లాగ్తో పాటు చూపిస్తున్నాను ఈ వెరైటీస్ అనేది. చూడండి, ఇట్లా 8 కలర్స్ ఎంత బాగున్నాయి కదా. శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు 635 రూపీస్ అండి, 635 రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ బెనారస్ వెరైటీస్. ఇది మీకు చిన్న సెట్ వస్తుంది, ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. కోరా ఆర్గంజా, సో ఖాదీ కాటన్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఇది మీకు శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనకి బ్లౌజ్ వచ్చింది చూడండి, ఇట్లా టిష్యూ మీద చక్కగా మనకి ఇట్లా జరీ బుట్ట, చక్కగా మనకి జరీ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇది షార్ట్ అండ్ చిట్ పళ్ళు అండి. శారీ అంతా కూడా ఇక్కడ చూడండి మీకు జరీ బుట్ట వచ్చింది, ప్లస్ మనకి ఇట్లా వీవింగ్ లైన్స్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ లాంటి ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది కదండి. మంచి ఫ్యాన్సీ వెరైటీ అన్నమాట. ఇది చిన్న బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇందులో వచ్చిన కలర్స్ అనేవి కంప్లీట్గా ఇక్కడ చూడొచ్చు. మంచి రెడ్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్. ఇట్లా 5 5 పీస్ సెట్ వస్తుంది. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 603 రూపీస్ పడుతుంది, అంతేనండి, 603 రూపాయలు పడుతుంది కేవలం. నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇది కూడా మంచి బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ అనమాట. ఎక్స్క్లూజివ్ దసరా కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ ఇవే ఐటమ్ మీరు ఎక్కడైనా షోరూమ్స్లో తీసుకుంటే అండి ఈజీగా మీకు 2500 to 3000 వరకు ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు శారీ డిజైన్ అయితే చూపిస్తున్నా అండి. ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చండి, మొత్తం కూడా ఇదంతా వీవింగ్. మీరు ప్రింట్ అనుకుంటారు, బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. ఇదిగో మొత్తం వీవింగ్. బోర్డర్ కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో బోర్డర్. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో 1 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ క్వాలిటీ అండ్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో మీకు అన్నీ కూడా ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. కలర్స్ చూపిస్తున్నాను, ఇట్లా మీకు బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. 5 5 పీస్ సెట్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి ఇక్కడ 975 రూపీస్ పడుతుంది. మీరు ఈజీగా 2000 వరకు కూడా సేల్ చేసేయచ్చండి, డబుల్ మార్జిన్ వేసుకొని. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా మీకైతే చూపిస్తున్నాను. ఇది కూడా మీకు మంచి బెనారస్ వెరైటీ. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది చూడండి. ఇదంతా మీకు సిల్వర్ జరీ కాంబినేషన్లో వస్తుంది అనమాట, విత్ గ్యాప్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఈ శారీ డిజైన్ కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా మీకు ఇదైతే పళ్ళు పార్ట్ కంప్లీట్గా మనకి షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ అంతా కూడా ఇక్కడ చూడండి సిల్వర్ బుట్టా వస్తుంది, కింద గ్యాప్ బోర్డర్, పైన మాత్రం మనకి గ్యాప్గా ఇచ్చి అక్కడక్కడ బుట్ట అనేది హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. ఇందులో కూడా మీకు కలర్ సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది, అంటే సెట్ టు సెట్ అనమాట. ఇందులో కూడా మీకు 5 5 పీస్ కలర్ సెట్ అనేది వస్తుంది. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 835 రూపీస్ అండి, 835 రూపాయలు. ఇది కూడా ఈజీగా కళ్ళు మూసుకొని మీరు 1500 వరకు కూడా సేల్ చేసేయచ్చు. సో నెక్స్ట్ శారీ డిజైన్ కొత్త ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ పేరు కూడా తెలియదు నాకపోతే.
నాకు. అండ్ ఇందులో మీకు స్పెషల్ ఉంది, అది ఏంటంటే కనుక డిజిటల్ ప్రింట్ ఉంది, గోల్డెన్ అండ్ సిల్వర్ జరీ రెండు కూడా ఉన్నాయి. ఇదైతే మనకి పళ్ళు పాటు, పళ్ళు పాటలో కూడా టజిల్స్ వస్తాయన్నమాట. శారీ అంతా ఇక్కడ మీకు చూడండి డిజిటల్ ప్రింట్ వచ్చింది కదా, ఇక్కడ చూడొచ్చు, ఇటు నుంచి చూపిస్తాను మీకు క్లియర్గా. డిజిటల్ ప్రింట్ వచ్చింది. అండ్ ఇక్కడ మీరు గమనించండి, ఇదంతా ట్రీ లాగా ఇచ్చి అందులో మనకి గోల్డెన్లో సిల్వర్ జరీ అనేది హైలైట్ చేశారు. చూసారు కదండి ఎంత బాగుందో శారీ మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఓకేనా. అండ్ ఇందులో మీకు టోటల్గా వచ్చేసరికి sarees అయితే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. ఇట్లా ఎన్ని రకాల డిజైన్స్ వస్తాయో చూడండి. ఒక సెట్ తీసుకుంటే మీకు అన్ని కలర్లు అన్ని డిజైన్స్ కూడా వచ్చేస్తాయన్నమాట. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 1103 రూపీస్ అండి. అంటే 1103 రూపాయలు పడుతుంది కేవలం. 1103, 1103 రూపాయలు. ఎంత బాగున్నాయి చూడండి, శారీ ఫ్యాబ్రిక్ బాగుంది, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, అన్నీ సూపర్ హిట్ హైలైట్ అనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు టిష్యూ క్రష్. ఇప్పుడు ఫుల్ ఆన్లైన్లో ట్రెండ్లో ఉన్నాయి, మీ అందరికీ తెలిసిందే కదా. టిష్యూ క్రష్ మీద మనకి దీని స్పెషాలిటీ ఏంటంటే కనుక మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది, డిజిటల్ ప్రింట్. డిజిటల్ ప్రింట్ మీద టిష్యూ క్రష్ మీరు ఎప్పుడన్నా విన్నారా లేకపోతే చూసారా? కానీ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా డిజిటల్ ప్రింట్ మీద మీకు టిష్యూ క్రష్ వచ్చేస్తుంది. శారీలో మీకు పళ్ళు పార్ట్ దగ్గర నుంచి చూపిస్తాను క్లియర్గా. ఇదైతే పళ్ళు పార్ట్ అండి శారీలో. అండ్ మనకి ఇక్కడ చూసుకోండి, శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా టిష్యూ క్రష్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది. ప్లస్ అలాగే మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, కంప్లీట్గా హ్యాండ్ థ్రెడ్ వర్క్ బార్డర్ మొత్తం వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి అయితే మీకు ఇట్లా రివర్స్ చేసి చూపిస్తాను. చూసారా, శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి కూడా మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది, చిన్న బార్డర్ ఇచ్చారు, జరీ బార్డర్. ఇందులో కూడా మీకు ఇట్లా వచ్చేసరికి శారీ ప్రైస్ అయితే మీకు 1711 రూపాయలు పడుతుంది. 1711 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ శారీ ప్రైస్. 5 కలర్స్ వచ్చినాయి, 5 కూడా బ్యూటిఫుల్ కలర్స్, 1711 రూపాయలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా బెనారస్ అన్నీ కూడా మీకు ఏంటంటే బాక్స్లో వస్తాయి అన్నమాట వెరైటీస్ అన్నీ కూడా. ఈ శారీ డిజైన్ కూడా మీకైతే చూపిస్తున్నాను చూడండి. గ్రాండ్ లుక్ పళ్ళు. అండ్ మనకి శారీ వచ్చేసరికి మంచిగా ఇట్లా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఆల్ కూడా ఇట్లా బుటీస్ అయితే వచ్చేస్తాయి, జరీ బుటీస్. బోర్డర్లో కూడా చూసారు, ఇట్లా నెక్లెస్ డిజైన్ లాగా ఇచ్చి మనకి డిఫరెంట్గా జరీ బోర్డర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి వెరైటీ. ఇది ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో ఉంది, 835 రూపాయలండి. ఇందులో కలర్ సెట్ వచ్చేసరికి కూడా మీకు ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇది ఒక కలరు, నెక్స్ట్ మంచి పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి మంచి మస్టర్డ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ కలర్. ఇట్లా 5 కలర్ సెట్ వస్తుంది అనమాట. సో మీకు వీడియోలో అయితే జస్ట్ ఫర్ శాంపిల్స్కి 1% మాత్రమే చూపించాను. ఈ సీజనల్ టైంలో మీరు ఖచ్చితంగా Mariyam Textiles విజిట్ చేయండి, ఎందుకంటే మీకు ఇక్కడ అన్ని రకాలు కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకా కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నా కూడా కేవలం 5,000 to 10,000 రూపీస్తో మీరు ఇక్కడ బిజినెస్ అనేది కూడా స్టార్ట్అప్ చేయొచ్చు. అలాగే అన్న వాళ్ళు కూడా మంచి సపోర్ట్ అనేది మీకు ఇస్తుంటారు. మీరు ఎలాంటి రకాలు తీసుకెళ్ళాలి లేదంటే ఎంత కమ్మాలి అనేది కూడా మంచి గైడెన్స్ ఇస్తారండి. ఇంకా ఫర్దర్ డిజైన్స్ అండ్ మీకు అప్డేట్స్ కోసం డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.